హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Jessica Kallempudi. ఏంటి వీడియోని చూస్తున్నారా? లాస్ట్ మీకు ఒకసారి వీడియో చేసి చూపించాను కదండి, మా మేనల్లుడిని పెళ్లి కొడుకు చేయడం. ఆ వీడియోలో చెప్పాను కదా మా మేనల్లుడాలు నెక్స్ట్ వీక్ వస్తారని చెప్పేసి. అయితే సండే వాళ్ళని పిలిచామండి ఇంటికి, కొత్తగా పెళ్ళయింది వాళ్ళకి. అయితే నేను ఎర్లీ మార్నింగ్ రైస్ పెట్టేసి చారు పెట్టి పక్కన పెట్టేశాను. ఓ పక్క మటన్ వండాము, మరో పక్క చికెన్ అండి, సొంట్యాం కూడా చికెన్ తెప్పించి వండాము. తర్వాత మినపప్పు నానబెట్టానండి గారెలకి, పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాము. తర్వాత చికెన్ బిర్యానీకి చికెన్ మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టాము. ఉల్లిపాయలు, క్యారెట్ ఇవన్నీ తురిమేసి పక్కన పెట్టామండి గారెలోకి. అయితే బిర్యానీ కోసం అని చెప్పి చికెన్ బిర్యానీకి మా అమ్మగారు సింగిల్ స్టవ్ మీద వండుతున్నారు. దాంట్లోని ఆయిల్ వేసిన తర్వాత నెయ్యి వేశారు. తర్వాత బిర్యానీ మసాలా సామాన్లు, జీడిపప్పు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటీలు ఇవన్నీ వేశారండి. అమ్మ వదిన వండుతున్నారు. అయితే స్టవ్ కొంచెం పెద్ద మంట వస్తుంది, మాడిపోద్దని చెప్పేసి అడ్జస్ట్ చేస్తున్నారు. ఇవన్నీ వేసిన తర్వాత పచ్చిమిరపకాయలు వేశారు. అదిగోండి, ఇవన్నీ బాగా వేగనిచ్చారు. మీ అందరికీ తెలిసిందే కదా చికెన్ బిర్యానీ, ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా కొంచెం నేర్చుకుంటారని చెప్పేసి బాస్మతి రైస్తో చేసామండి. దగ్గర ట్వంటీ నెంబర్స్ వరకు అయ్యారు. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే మ్యాగ్నేట్ చేసిన చికెన్ కూడా వేస్తారు. వేసిన తర్వాత సిమ్లో పెట్టారు, మాడిపోద్ది. దాన్ని అదిగోండి బాగా వేగనిచ్చారు, లేకపోతే పచ్చివాసన వస్తుందండి. కొంతమంది చికెన్ అయితే నీసు కంపు కొడుతుంది, వండేస్తాం కానీ బాగా వేగపోతే నీసు వాసన వస్తుంది. అమ్మ అయితే చాలా బాగా వండుతారు. తర్వాత రైస్ వాటర్ వేస్తామండి. రైస్ అంతా కొలుచుకొని, సపోజ్ మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఒక పాత్రతోటి బియ్య బిర్యానీ బియ్యం తీసుకున్నాం అనుకోండి, పాత్రన్నర నీళ్ళు వేయాలంటే రెండు పాత్రలు తీసుకుంటే మూడు పాత్రలు నీళ్ళు వేయాలి. చిన్నదైనా ఏదైనా క్వాంటిటీ, గ్లాస్కి గ్లాసున్నర అదే క్వాంటిటీ అనమాట. మటన్ రెడీ అయిపోయింది, చికెన్ రెడీ అయిపోయిందండి. అదిగోండి బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. వేసి సిమ్లో పెట్టాలి. సిమ్లో పెట్టి మూత పెట్టిస్తే ఉడికిపోద్ది. తర్వాత గారెలకి ఆల్రెడీ పప్పు రుబ్బేసి పక్కన పెట్టేసాము. అందులోని క్యారెట్ తురుము, పచ్చిమిరపకాయలు, అల్లము, ఉల్లిపాయలు అన్నీ వేసాము. గారెలు వీడియోస్ ఆల్రెడీ పెట్టానండి. అలసందలతో వడలు, చికెన్తో చేసిన గారెలు, చికెన్తో అంటే చికెను మినప్పప్పులో కలిపి చేసిన గారెలు అండి. ఒకసారి వీడియో వెళ్ళి చూడండి, డీటెయిల్గా చెప్పము, చాలా స్మూత్గా వస్తాయి. అమ్మ అయితే గారెలు వేస్తే చాలా మెత్తగా ఉంటాయి అన్నమాట. అయితే వదిన అమ్మ వేశారు, త్వరగా అయిపోద్ది అని చెప్పి. ఇదిగోండి మటన్ వండేసాము, రైసు, రైతా, కచంబరి అంటాము కొంతమంది, రైతా పెరుగు పచ్చడిని కూడా అంటారు. చికెన్ అయిపోయింది, రసం పెట్టేసాము, గారెలు కూడా అయిపోయేవి.
స్వీట్ అయితే నేను చేద్దాం అనుకున్నాను కానీ అసలు టైం లేదని చెప్పి స్వీట్స్ తెప్పించేసానండి. గారెలు కూడా అయిపోయేవి. ఇంకా వాళ్ళు రావడమే లేటు, వాళ్ళు బేగే బయలుదేరారంట విజయనగరం. అయితే బీచ్కి వెళ్ళారంట. బీచ్కి వెళ్ళి వచ్చేటప్పటికి లేట్ అయిపోయింది. బిర్యానీ కూడా రెడీ అయిపోయింది కదా, అన్నీ రెడీ చేసి ఉంచాము. వాళ్ళు లేట్ అయిపోయారని చెప్పి నేనే దెబ్బలాడాను, ఏంటి ఇంత లేటుగా వచ్చారని చెప్పేసి. వాళ్ళు నవ్వుతున్నారు, లేదత్త అని చెప్పి జోకులు వేస్తున్నారు. అదిగోండి మా మేనల్లుళ్ళు ఇద్దరు కూడా ట్విన్స్. వాళ్ళిద్దరూ ఒక ఫస్ట్లో ఇప్పుడైతే పోల్చుకోగలుగుతున్నాం కానీ ఫస్ట్లో అస్సలు మా మ్యారేజ్ టైంలో అయితే ఇద్దరిని పోల్చుకోలేకపోయేవారు. ఎవరు రామోజీ ఎవరు లక్ష్మోజీ అని తెలిసేది కాదు. వాళ్ళ వైఫ్స్ అండి. రెడ్ షర్ట్ అబ్బాయికి రీసెంట్గా మ్యారేజ్ అయింది. గారెలు పెట్టేశాను వాళ్ళకి. వాళ్ళు నవ్వుతున్నారు, అత్త వీడియో తీస్తుంది, నీట్గా తినండి నీట్గా తినండి అని జోక్స్ వేస్తున్నారు. మా చిన్నోడైతే మరీ నాడు జోకులు వేయడానికి ముందుంటాడు. తర్వాత బిర్యానీ పెట్టాను, వాళ్ళు భోజనం చేస్తున్నారు. చిన్న వీడియో అని చెప్పేసి అలా తీసాను సరదాగా. అడిగాను తీస్తాను అంటే తీసుకో అత్త అన్నారు. Thank you అండి ఇప్పటి వరకు వీడియో చూసినందుకు.